హాయ్ అందరికీ. జుట్టు ఊడకుండా చుండ్రు రాకుండా ఇలా 5 రకాలు వేసి గ్రైండ్ చేసి తలకు పట్టియండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచండి, చాలా బాగుంటుంది. వారానికి ఒకసారి 3 సార్లు చేస్తే చాలండి. ఫస్ట్ అయితే మందారాకు తీసుకోవాలి, పూలు కూడా తీసుకోవాలండి 2, ఆకులు కూడా తీసేసుకోవాలి. పెరుగులో నేను మెంతులు నానబెట్టిన ఒక 2 స్పూన్లు నైట్ నానబెట్టాలండి. పెరుగులో 2 స్పూన్లు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. మందారాకు ఒక్కొక్క ఆకు తీసేసి కాడలు తీసేసి ఆకులు పువ్వులు అన్నీ తీసి కడగాలండి ఫ్రెష్గా. ఎందుకంటే ఏదైనా దుమ్మున్నా వెళ్ళిపోతుంది, పురుగున్నా వెళ్ళిపోతుంది. కాబట్టి ఒక్కొక్క ఆకు తీసి చూసి పువ్వులు కూడా వేసి, మొగ్గలున్నా ఏం లేదండి, ఆకులు వేసి ఆకులు పువ్వులు వేసి బాగా కడగాలి. కడిగినాక మెంతులు పెరుగు మిక్సీ జార్లో వేసుకోవాలి. నైట్ నానబెట్టిన మెంతులు పెరుగు అందులో వేసుకోవాలండి. మొత్తం ఆకు కూడా వేసేసుకోవాలి. పూలు ఆకులు మొత్తం వేసేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్, మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే వేసుకోవాలి. ఇది కలమందండి, ఒక హాఫ్ వేసుకోవాలి. పైన పొట్టంతా తీసేసేయాలి చుట్టూ. కలమంద కూడా వేసిందంటే జుట్టు నున్నగా సాఫ్ట్గా ఉంటుంది జుట్టు, కాబట్టి అది కూడా కొంచెం వేసుకోవాలి. పైన పొట్టంతా తీసేయాలండి. లోపల గుజ్జు అనేది అది మాత్రమే వేయాలి. మిక్సీ జార్లో కొంచెం వేస్తే సరిపోతుంది, ఎందుకంటే మందారాకు కూడా జిగుడు ఉంటుంది. ఇలా వేసి మనం గ్రైండ్ చేసుకోవాలండి. అందులో ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ అండి, పైన పొట్టు తీసి ముక్కలు కట్ చేసి ఫస్ట్ గ్రైండ్ చేసినాక ఈ ఉల్లిగడ్డలు కూడా వేసేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, పలుకు లేకుండా. ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా చేసి జుట్టుకి పట్టేయాలండి. మొత్తం ఒక జుట్టుకి ఇదంతా సరిపోతుంది. మొత్తం మనకు మాడ నుంచి కింది వరకు మొత్తం రాయాలండి. పిల్లలకి ఇంకా మంచిది. బయటి తేకుండా ప్యాకెట్లు ఇలా మన ఇంట్లో వస్తువులతోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా ఈజీగా చాలా బాగుంటుందండి. నెత్తి అసలు ఊడదు, చుండ్రు రాదు. మీరు కూడా ఇంట్లో ఈజీగా తయారు చేయండి. మీలో ఎవరన్నా చుండ్రు ఉన్నా జుట్టు ఊడిపోతున్నా ఇలా చేయండి ప్రయత్నం. వారానికి ఒకసారి అలా 3 సార్లు చేస్తే సరిపోతుందండి. నచ్చితే లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.